ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఫ్రీ బస్సు జర్నీ పథకం అమలవుతున్న విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అవకాశాన్ని మహిళలు వినియోగించుకుంటున్నారు. అవసరాల నిమిత్తం జర్నీ చేస్తూ ఫ్రీ పథకంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆటో డ్రైవర్లు మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫ్రీ బస్సు పథకంతో మహిళలు ఆటోలో ఎక్కడం లేదని, అన్నిటికీ బస్సుల్లోనే వెళ్తున్నారని, తద్వారా తమ ఉపాధి కష్టంగా మారిందని వాపోతున్నారు. వివిధ రకాలుగా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పోతున్నారు. ఇప్పుడు వాళ్ళకి బేరాలు లేదు. ప్రతి ఒక్కరు ప్రజలందరూ నుంచి బస్సు ఫ్రీ బస్సులు ఎక్కేస్తున్నారు. మరి దీనివల్ల ఏంటి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటో మీరే ఊహించారు. గతంలో నుంచి రైతులు ఆత్మహత్యలు ఉన్నారు, ఇప్పుడు ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ ఆత్మహత్యలు అవుతాయి.
మా వాళ్ళ మగవాళ్ళతో ఫ్యామిలీతో సహా వెళ్ళిపోతున్నారు. మేము టికెట్ తీసుకుంటాం, మగవాళ్ళ తరపున మేము టికెట్ తీసుకుంటాం, ఆడవాళ్ళు మాకు ఫ్రీగా ఉంది, వెళ్ళిపోతాం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతాం. అంతకుముందు జిల్లా వారీ అని చెప్పాడు, ఇప్పుడేమో స్టేట్ వైడ్గా ఎక్కడికంటే అక్కడికి ఉచిత బస్సులు అనేప్పటికీ మాకు అసలు ఆటో ఈ రోజు పొద్దున్న నుంచి ఎవరు ఆటో దగ్గరికి వచ్చి ఆటో అని అడిగిన వాళ్ళు లేరు. మరి మా అన్య గోపురంగా ఉంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
అంటే ఈ మాట ఎలక్షన్ ముందే చెప్తారు కదా టీడీపీ మేము అధికారం.
ఎలక్షన్ ముందు చెప్పారంటే మీకు మా ఆటో డ్రైవర్లు కూడా సాయం చేస్తా అన్నారు కదా, ఆ సాయం చేస్తా అనేది మా దాని గురించి మాట్లాడకుండా ఫ్రీ బస్సు పెట్టేశాము అని చెప్పి వాళ్ళు బస్సుల్లో ఎక్కి వాళ్ళతో పాటు వాళ్ళు తిరుగుతా ఏదో పబ్లిసిటీ కోసం వాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే మా ఆటో డ్రైవర్లకి ఏమైనా సాయం చేసినట్టు ఏం కనపడలేదు ఇప్పుడు దాకా.
లేదు మరి మీ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఇట్లా
మా అదే అన్యోన్య గోపురంగా ఉంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇంకా అదే ఉద్యమం చేసేదన్నా ఇక చంద్రబాబు మీద ఉద్యమం చేయాలి, ఇక ఆ పార్టీ పరంగా ఏదన్నా సిఐటి పార్టీ పరంగా ఏదైనా చేయాలని ఆలోచనలో ఉన్నాం మేము.
అంటే ఆటో డ్రైవర్తో ప్రభుత్వం మాట్లాడుతున్న దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి,
అదే దానికి ఉంటే మాట్లాడదు, ఇంకా దానికోసం బంద్ చేయటం కానీ ఏదైనా చేయటం కానీ మొత్తం ఆటో డ్రైవర్లు అందరూ సంఘాలన్నీ కలిసి మేము చేద్దాం ప్రయత్నం చేస్తాం సార్.
అమలు చేస్తున్న ఏంటి పరిస్థితి, ఆటో పరిస్థితి ఏంటి, మీ పరిస్థితి ఏంటి?
ఆటోల పరిస్థితి అంటే ప్రత్యామ్నాయం ఏం కల్పించలేదండి ఆటో వాళ్ళకి. సీఎం గారు ఆటో వాళ్ళ గురించి నిన్న ఫ్రీ బస్సు ఓపెన్ రోజు కూడా విలేకరులు అడిగిన దానికి ప్రత్యామ్నాయంగా చూద్దామని చెప్పారు. అది చూడటం ఎంతవరకు అనేది ఏంటనేది మాకు ఇంతవరకు క్లారిటీ లేదు. ఇక్కడ ఉన్న యూనియన్లకు కూడా ఏమి పిలిచి మాట్లాడి మీకు ఇది ఈ విధంగా అనేది భరోసా ఏమి ఇవ్వలేదండి. దాని గురించి మేము కూడా ఆలోచిస్తున్నాం. ప్రత్యామ్నాయం.